మనం ఇదివరదాకా ఎన్నెన్నో పండుగలు పబ్బాలు చూసినాం గాని అడవి జాగల్లలుండేటి గోండు గిరిజనులు చేసుకునే పండుగలు మాత్రం వేరే లెవెల్ ఉంటాయి అబ్బా. ఎందుకంటే వాళ్ళ ఆచార సంప్రదాయాలే వాళ్లకు పెద్ద సంపద. అందుకే రెండు తెలుగు రాష్ట్రాలలో జరిగే ఆదివాసీ పండుగలంటే మస్తు కాయసి చేస్తుంటారు జనాలు. అన్నట్టు ఆదివాసీ పండుగలంటే నాకు యాదికొచ్చింది విజయనగరం జిల్లాలైన గీ పండుగను చూడు రొక్కపాలి.
చూస్తారా, మస్తు జోరు మీద ఆడుతున్నారు ఆదివాసీలు. ఒక్కటే తీరు బట్టలేసి అడుగులు అడుగులు వేసుకుంటూ మురిసిపోతుర్రు. గుమ్మలక్ష్మీపురంలో కంది కొత్తల పండుగ సంబురంగా ఇది. ఎప్పుడు చేసినట్లే ఈ తాప కూడా అవ్వలు దారుగా చేస్తే పెద్ద సుట్టం లెక్క జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి సారు వాళ్ళ ఇంటి అమ్మతో సాతులు హాజరు పడ్డాడు. ఇక వచ్చిన పెద్ద సారును ఆదివాసీ ప్రజలు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం తరీకలు ఎదురు పోయి ఎదుర్కొన్నారు. ఆరతులు ఇచ్చి బొట్టప్ప చెప్పి చేతుల పూల గుత్తి పెట్టి మా సంబురంగా దోలకపోయారు డప్పు సప్పులు నడుమ. అడవిలైనా ఈ పండుగకు బాట సాపు లేకున్నా సుతా బొచ్చడు మంది హాజరు పడ్డారు. ఇక కలెక్టర్ సార్ దేవునికి దీపం ముట్టించి పండుగ చాలు చేస్తే ఆదివాసీ చెల్లెళ్ళంతా వాళ్ళ సాంప్రదాయాన్ని కండ్ల కట్టినట్టు చూపించారు. దీంతో మురిసిపోయిన సారోళ్ళ ఇంటి ఆమె అక్కలతోని కాలు కలిపితే అటు సారు తుడుం దెబ్బేసిండు. చూసిర్రా, సారు సారోళ్ళ ఇంటోళ్ళు ఆదివాసీలలా కలిసిపోయారు. అటెనక మాట్లాడుకుంటే గిట్లన్నాడు.
ఇది నిజంగా ఒక గొప్ప సంప్రదాయం. తమకు అంది వచ్చి ప్రకృతి అందించినటువంటి ప్రతిదాన్ని కూడా దైవంగా పూజించేటువంటి ఒక గొప్ప సంస్కృతి ఇది. తమ సంప్రదాయంలో భాగంగా సుమారు ముప్పై ఐదు నుంచి నలభై గ్రామాల వాళ్ళు ఈరోజు ఇక్కడ గుమ్మలక్ష్మీపురానికి వచ్చి ఇంత అద్భుతంగా వాళ్ళు తమ ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటూ, డప్పులు కొట్టుకుంటూ, నృత్యాలు చేస్తూ, గిరిజన నృత్యాల సంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఆనందాన్ని ఒకరితో ఒకరు పంచుకోవడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి విషయం.
అదన్నట్లు పంటలు పండుతానికి ఏవైతే పనిముట్లు అక్కడికొస్తాయో ఆ పనిముట్లకు పూలదండలేసి పూజలు చేసుడే కాకుండా వచ్చిన కంది పంటను లచ్చిబొమ్మరు లెక్క భావించి కొలుసుకుంటారు. కాబట్టే మన్యం జిల్లాలో ఇదొక పెద్ద పండుగ అని చెప్పుకొచ్చిండు సారు. అంతేకాదు, వచ్చే ఏడు సర్కారు తరఫుకించి మరింత రంజుగా జరిగేటట్లు నా వంతు సాయం చేస్తా. ఈ ఆదివాసీ సాంప్రదాయం నన్ను ఎంతగానో కట్టిపడేసింది. ఇసొంటి ఆచారం ఎప్పటికి బతికుండాలే అన్నట్టు మాట్లాడుకొచ్చాడు కలెక్టరు. ఏదేమైనా గిరిజనులు చేసే ఏ పండుగలైనా కళ్ళు తిప్పుకోకుండా ఉంటాయి అని అనుకుంటారు అందరూ.